స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో విశేష పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. శ్రావణ మాసం మరియు కృష్ణాష్టమిని పురస్కరించుకొని ఉదయం 5 గంటల నుండే పూజాది కార్యక్రమాలను ప్రారంభించారు. ఓం నమో వెంకటేశాయ. కలియుగ బ్రహ్మాండ నాయకుడు, చతుర్దశ భువనాధీశుడు అయినటువంటి స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ప్రాతకాలం 5 గంటలకు స్వామివారికి అర్చనా స్వాములు సుప్రభాత సేవ మహోత్సవాన్ని అత్యంత వైభవేతంగా నిర్వహించారు. సుప్రభాత సేవ అనంతరం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కొలువుతీరినటువంటి 33 కోట్ల దేవతలు కొలువుతీరిన గోకృష్ణ దర్శనాన్ని గావించారు. ఉదయం 7 గంటలకు స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి 1000 నామాలను స్తుతిస్తూ సహస్రనామార్చన నిర్వహించారు. ఈ రోజు ఉదయం 9 గంటలకు శ్రావణ మాసం సందర్భంగా శ్రీ పద్మావతి అమ్మవారికి పంచకలశ స్నాపక తిరుమంజనం నిర్వహించారు. స్వర్ణగిరి శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మణిమయ వజ్ర శోభిత స్వర్ణ ఆభరణాలతో సుగంధ భరిత పుష్పమాలలతో అలంకరించి శ్రీవారి వైభవోత్సవ మండపం నందు కొలువు తీర్చి శ్రీ స్వామివారి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు మంత్రముగ్ధులయ్యారు. ప్రతిరోజు స్వర్ణగిరిలో జరుగుతున్న అన్నప్రసాద వితరణలో భాగంగా సుమారు 5000 మందికి పైగా భక్తులు నిత్యాన్న ప్రసాదాన్ని స్వీకరించారు. 6:30 గంటలకు స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మాడవీధుల్లో ఊరేగిస్తూ భక్తులందరూ గోవిందనామాలు పఠిస్తూ మేళ తాళాల మధ్య వేద మంత్రోచ్చరణలతో స్వర్ణగిరీశునికి తిరువీధి ఉత్సవ సేవను ఘనంగా నిర్వహించారు. తిరువీధి ఉత్సవ సేవ అనంతరం సహస్ర దీపాల మధ్య ఉన్న ఊయలలో స్వామివారు ఉదయ దేవేరుల సమేతంగా ఆసీనులై భక్తులకు దర్శనమిచ్చారు. వేద పండితులు వేద మంత్రాలతో స్వామివారిని కీర్తించి సుస్వరంగా నాదస్వరాన్ని వినిపించారు. శ్రావణ మాసం సందర్భంగా స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రతిరోజు సాయంత్రం శ్రీ పద్మావతి అమ్మవారికి విశేష కుంకుమార్చన నిర్వహిస్తున్నారు. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న పలు ప్రముఖులు.
దేవ్యాః అర్ఘ్యపాద్యాచమనీయాని దద్యాత్. ఓం ఆపః పృథివీ పోతా పునాతు మా. ఓం సహనావతు
సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. బ్రహ్మా నారాయణః శివశ్చ నారాయణః శక్రశ్చ నారాయణః ద్యావా పృథివ్యౌ చ నారాయణః కాలశ్చ నారాయణః దిశశ్చ నారాయణః ఊర్ధ్వశ్చ నారాయణః అధశ్చ నారాయణః అంతర్బహిశ్చ నారాయణః. నారాయణ ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం. నిష్కలో నో నిరంజనో.
చతుర్వేద శాఖాధ్యాగినీం సారామృత సౌవర్ణమృతాహరణత్రయార్షే ప్రవరాన్విత సారామృత గోత్రోద్భవేవ వేదాంత శరవణో నత్రే గహ్వర శరవణ పౌత్రే విష్ణుచిత్త సంకల్పపత్రే సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపిణి భూదేవీ నామ్ని వరార్థినీం కన్యాం వృణే త్వం వృణీమహ అహో దాస్యామితి ప్రతివచనం అహో దాస్యామః. తతః ఆశీర్వాదం కుర్యాత్. సామ్రాజ్యం భోజ్యం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.